ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు అమరావతి ముప్పు. రాజధానిలో శివార్లలో పడిపోతున్న క్రమ విక్రయాలు, 6 నెలలుగా నిలిచిన భూ వినియోగ మార్పిడి అనుమతులు, కొత్త వెంచర్లు లేక రియాల్టాలు డీలా, సర్కారు మేలుకుందా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది భారీ స్థాయిలో కూడా పతనమైపోయిన పరిస్థితి. భూముల అమ్మకాలు అయితే లేవు. ఇప్పుడు చాలామంది రియాల్టర్లు కానీ లేకపోతే ఇతరత్ర కూడా వెంచర్లు వేయలేకపోతారు. ఆర్థిక సమస్యలతోని సతమతం అవుతున్న పరిస్థితి. చాలామంది కూడా చాలా రకాలుగా అమ్మకాలు కొనుగోలు అనేది ఆగిపోయింది. ఎక్కువ శాతంలో హైదరాబాద్ పరిసర ప్రాంతంలో మాత్రం లేని పరిస్థితి. అమరావతికి అయితే పెరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక శ్రీశైలం ఎడారేనా, తుంగభద్రకు పూడిక సాకుతూ నావలి రిజర్వాయర్ విస్తరణ కర్ణాటక స్కెచ్. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా మార్చేందుకు 31 నుంచి 52 టీఎంసీల విస్తరణ. ఇక పూర్తి స్థాయిలో ఇక అయిపోయింది. ఇంకెక్కడ కేసీఆర్ ఉంటేనేమో ఏమన్నా వస్తుంది, కేసీఆర్ లేనప్పుడు ఏముంటుందండి? కేసీఆర్ ఉంటేనే తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటుంది. ఇక 6 ఏళ్లలో 18,000 కోట్లు ఏంది రైతు బంధు రూపంలో వెంచర్లు, బీడు భూములు, హైవేలకు 20,000 ఎకరాలకు పైగా ఉన్న వారికి సుమారు 5,000 కోట్లు, 72,910 కోట్లతో పావు వంతు వీటికే. ఇక పెట్టుబడి సాయం పేరుతో కట్టబెట్టిన గత సర్కార్ అందుకు సంబంధించిన లెక్కలు తీసిన కాంగ్రెస్ త్వరలో ప్రజల ముందుకు పూర్తి వివరాలు ఇయ్యి. నువ్వు ఇచ్చినాక రాయి, నువ్వు ఇయ్య ముందుకే పూర్తి స్థాయిలో రాస్తున్నావు అంటే 6 నెలలు అయిపోయింది. నువ్వు చేసేదేంటి? సింగరేణి నష్టాలకు కేసీఆర్ కారణం. ఇక ఇదో కథ వీళ్ళది. బీజేపీలు వేలం వేస్తారట, ఆడ ఏడో నష్టం వచ్చిందట, ఆ నష్టాన్ని చూపెట్టమని చెప్పారు. ప్రైవేట్ ట్రావెల్స్లో డ్రగ్స్ సరఫరా అంటూ కూడా చూడొచ్చు. డెలివరీ బాయ్స్గా బస్సు డ్రైవర్లు కవరింగ్కు 100 ఇస్తున్న సరఫరాదారుడు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక డ్రగ్ సరఫరా చేస్తారట. ఇక దానికి సంబంధించి కూడా చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇక దాంతోపాటుగా ఏమున్నది, కేసీఆర్ వల్లే సింగర్. ఇక కిషన్ రెడ్డి మాటలు ఏమన్నా నమ్ముతాడు కానీ కిషన్ రెడ్డి ఉత్తకథ అది. బొగ్గు గనుల వేలంపై బీఆర్ఎస్ డబల్ గేమ్. అప్పట్లో సన్నిహితుల కట్టబెట్టి ఇప్పుడు గగ్గోలు అంటూ ఇది ఎవరు వివేకం అన్నది కాబట్టి ఇట్లనే రాస్తుంది. వివేకం అన్నది కాబట్టి ఇట్లనే రాయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు YRTV news channel అనేది ఏ విధంగా పనిచేస్తున్నది, ఏ విధంగా ఉన్నది అనేది చూడొచ్చు. ఒకటి క్లియర్ కట్, ఆనాడు విపక్షంలోనే పనిచేసినాం, ఈనాడు విపక్షంలోనే పనిచేస్తున్నాం, రేపు భవిష్యత్తులో కూడా మనం విపక్షంలోనే పనిచేస్తాం. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోరి, దాంతోపాటు ఇక్కడ లైక్ చేయండి. లైక్లు అనేది చాలా అవసరం, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే మీరు నాకు అంత సపోర్ట్ చేసినట్టు. ఈ ఒక్క వీడియో అని కాదు, ప్రతి వీడియోకు కూడా లైక్ చేయండి. దాంతోపాటు కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.